జగన్ రెడ్డి మీ మీద ఎక్కువ కక్ష సాధించారు సార్, దానికి ఎందుకు వస్తుంది?
ఎందుకోసం?
మీ ఒక్కరి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు కదా.
ఎందుకంటే ఆయన చెప్పాడంటే చేయడంతే, నువ్వు చెప్పేవి చేయాలన్నాను, అందుకని నచ్చలా. ఆయన చెప్పింది అయితే చేయడు, నువ్వు చెప్పావు కదా నువ్వు చెప్పావు కదా అంటే తీసుకెళ్ళి వేసేయండి అని చెప్పాడు పోలీసులకి, అంతే. అది జరిగింది. బై the way, ఇవాళ నాకు బెయిల్ వచ్చి 3 సంవత్సరాలు కంప్లీట్ అయింది.
సార్, మా ఋషికొండలో 400 కోట్ల పైచిలతో బిల్డింగ్లు కట్టి ఉన్నారు.
కట్టారు కదా.
ఆ కూటమి ప్రభుత్వం ఏర్పడితే దాని స్టేటస్ ఏంటి అసలు? ఇప్పుడైతే ఆయన అయితే ఏదో
క్యాంప్ ఆఫీస్ అన్నారు.
ఆయన అయితే ఆయన ఇక్కడికి వచ్చేది లేదు. సో మరి దాన్ని ఏం చేయాలి, అంత అందంగా నిర్మించారు కాబట్టి మరి అది చంద్రబాబు నాయుడు గారు డిస్క్రిప్షను.
లోపల వాష్రూమ్స్, ట్యాప్స్ కూడా లక్షల్లో తెప్పించారు.
అవును, గోల్డ్ కోటింగ్ అంతా కూడా ఉందంట. మరి ఏం మరి అది చంద్రబాబు నాయుడు గారి డిస్క్రిప్షన్ అది. మరి దాన్ని అయితే సక్రమంగా ఆయనకిలాగా కూల్చే టైప్ అయితే ఈయన కాదు, ఈయన కట్టే టైప్ తప్పితే కూల్చే టైప్ కాదు. సో డెఫినెట్గా దాని నుంచి ఎలాగా మైలేజ్ తీసుకోవాలి అనే దాని మీదే చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు ఉంటాయనేది నా అభిప్రాయం.
Sir last question sir, last question.
డెఫినెట్గా కూల్చరు. Last question మీకే అందరికీనా?
అంటే వాళ్ళు కూడా మాతో చాలా మంది వెయిట్.
అందుకనే
బొత్స ఆల్రెడీ, బొత్స మంత్రి గారు ఆల్రెడీ ఆయన ఒక స్పష్టంగా చెప్తున్నారు, రాజధాని ఇక్కడే ఉంటుంది, ఆయన ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తారు, మేము ఆల్రెడీ బిల్డింగ్లు కూడా చూస్తాం, అది మీకు త్వరలో వెల్లడిస్తాం.
అదేనండి, రేపు 4వ తారీఖు మొత్తం రిజల్ట్స్ వచ్చిన తర్వాత 5వ తారీఖు అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, బొత్స గారు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అనేది కాలగర్భంలో కలిసిపోతాయి. ఆ మాటలకు విలువ ఉండదు, ఆ మాటలకు విలువ ఉండదు.
సార్, దీని కంటిన్యూషన్ సార్, ఆయన పార్టీ కూడా మారుతారు, టీడీపీలో జాయిన్ అవుతున్నారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో చర్చించబడుతుంది.
ఏమో బొత్స గారు పరిణితి చెందిన రాజకీయ నాయకుడు, నాకు మంచి మిత్రులు. ఇప్పుడు కూడా బొత్స గారు నేను ఎదురుపడితే పార్టీలు ఏదైనా మేము ఆప్యాయంగా పలకరించుకుంటాం. ఆయన పరిణితి చెందిన రాజకీయ నాయకుడు, ప్రజల్లో గౌరవ మర్యాదలు ఉన్న నాయకుడు. సో కాబట్టి ప్రజలు ఆ పార్టీ పోయినా ఈయన రాజకీయాల్లో ఉండాలని ప్రజలు కోరుకుంటే ప్రజల కోసం ఆయన ఏమన్నా సరైన నిర్ణయం తీసుకుంటే తీసుకోవచ్చు, తప్పే ఉంది.
చర్చలు జరిగాయా ఏమన్నా మీ మధ్య?
నాకు తెలియదు, అంత చర్చలు జరిపే రేంజ్ నాది కాదు. బట్ విశాఖపట్నంలో కిలారు ఆనంద్ పాల్ గారు 15 లక్షలకు గాను నాకు 10 లక్షల ఓట్లు వచ్చినాయి, ఈ రోజు నుంచి ఎంపీగా నా పని ప్రారంభిస్తున్నాను అని చెప్పారు. ఏం చెప్తాం మనం మీరు అడిగేదానికి?
ఏం చెప్పగలం? పాలుగారిని కాదనగలమా? సో అలాగా ఎవరు ఎవరు వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. మనకి కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి. థియేటర్లు కూడా మూసేశారు అంటే ఈ మధ్యన సినిమాలు రావట్లేదు, ఐపీఎల్ దెబ్బకి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి కాబట్టి ఇవన్నీ మనం జోక్గా తీసుకోవాలి తప్ప సీరియస్గా తీసుకోకూడదు.
అలాగే పాల్ గారు సీసీ ఫుటేజ్ ఇవ్వమని చెప్పేసి, సీసీ ఫుటేజ్ లింక్ ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నారు సార్. Strong రూమ్ లో CC footage link.
Paul గారు ప్రజాసేవకుడు కాబట్టి వేరే వాళ్ళు మా పార్టీ విష్ణుకుమార్ రాజు గారు ఏమి ట్యాంపర్ చేయకుండా అడుగుతున్నారు, సంతోషం. ఎందుకంటే నెగ్గిది వీళ్ళు కాబట్టి అంతకుమించి ఏమి లేదు. పాల్ గారిని ఈ విషయంలో అభినందించాలి. ఎందుకంటే ఆయనకి ఓట్లు ఉన్నా లేకపోయినా పక్క వాళ్ళ కోసం ఆయన పడుతున్న పాటలు డెఫినెట్గా అప్రిషియేట్ చేయాలి.
సార్, జగన్ గారు లండన్ వెళ్ళే ప్రయాణాన్ని ఏ విధంగా చూస్తారు?
ఆయన వ్యాపారం నిమిత్తం వెళ్ళాడండి, తర్వాత కొంచెం వైద్యం నిమిత్తం కూడా వెళ్ళినట్టుగా చెప్తున్నారు. వ్యాపారం వైద్యం రెండింటి మీద వెళ్ళారు ఆయన.
వైద్యం అంటే
ఆయన అతి పేద ముఖ్యమంత్రి, నిత్యం పెత్తందారులతో పోరాడే పేదవాడు, గంటకు 12 లక్షల రూపాయల చార్టర్ ఫ్లైట్లో, మరి అది ప్రభుత్వం ఖర్చో సొంత ఖర్చో మనకు తర్వాత బిల్స్ వస్తాయి కానీ తెలీదు. మరి ఆయన వెళ్ళాడు అంటే మరి ఆయన గురించి మరి ప్రజలు ఏమనుకుంటారు, అసలు ప్రజలను ఆయన ఏమనుకుంటున్నాడు అనేది అర్థం కావట్లా.
సార్, వైద్యం అంటే ఏంటి సార్? ఏ వైద్యం మీద వెళ్ళారు?
అంటే హెల్త్ ఏంటి ప్రాబ్లం? మీరు
అంటే పలానాది ప్రాబ్లము అని మనం అనుకుంటే అది కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. కానీ ఆయన బొమ్మలు వేసుకునే విధానం అంటే మన డాక్యుమెంట్ల మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం, మన డ్రైవింగ్ లైసెన్స్ మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం, ఇటువంటి బర్త్ సర్టిఫికెట్ల మీద కూడా ఆయన ఫోటోలు వేసుకుంటాం, పొలం సరిహద్దు రాళ్ళ మీద ఆయన ఫోటోలు వేసుకుంటాం. ఇవన్నీ చూస్తే దానికి మెడికల్, ఇక్కడ డాక్టర్లు కూడా ఉండుంటారు కొంతమంది, మెడికల్ డైరెక్టరీలో దాన్ని నార్సిసిజం అని అదొక మానసిక వ్యాధిగా పేర్కొంటారు.